Sri Sri Mahaprasthanam Maanavudaa. రాశి చక్రగతుల్లో, రాత్రిందివాల పరిణామాలలో, బ్రహ్మాండగోళ పరిభ్రమణాలలో, కల్పాంతాలకు పూర్వం కదలిక పొందిన పరమాణువుల సంకల్పంలో ప్రభావం పొందినవాడా మానవుడా మానవుడా. సౌందర్యం ఆరాధించేవాడా, కవితలో, శిల్పంలో, పురుగులో, పుష్పంలో, మెరుపులో, మేఘంలో సౌందర్యం ఆరాధించేవాడా, జీవించేవాడా, సుఖించేవాడా, దుఃఖించేవాడా, విహలుడా, వీరుడా, ప్రేమించేవాడా, వియోగి, యోగి, భోగి, త్యాగి, ఆలోచనలు పోయేవాడా, అనునిత్యం అన్వేషించేవాడా, చెట్టు, చెరువు, గట్టు, పుట్ట, ఆకాశంలో, సముద్రంలో అన్వేషించేవాడా, అశాంతుడా, పరాజయం ఎరగనివాడా, ఊర్ధ్వదృష్టి, మహామోహుడా, మహాప్రయాణికుడా, మానవుడా మానవుడా. కాట్లాడుకునేవాడా, ఓర్వలేనివాడా, సంకుచిత స్వభావుడా, అయ్యో మానవుడా, ఓహో మానవుడా, ధర్మస్థాపనకు యుద్ధం చేసేవాడా, అన్యాయం భరించలేనివాడా, ఆదర్శజీవి, మహాత్మా, మానవుడా. ఆసియా, అమెరికా, యూరప్, ఆఫ్రికా, ఆస్ట్రేలియాలలో, సముద్ర ద్వీపాలలో, ప్రాంతాలలో, పట్టణాలలో, పల్లెల్లో ధనివో, దరిద్రుడివో, వృద్ధుడివో, యువకుడివో, తెల్లని, నల్లని, ఎర్రని, పచ్చని రంగు, బలవంతుడివో, బలహీనుడివో, బ్రతికేవాడా, పాడేవాడా, మానవుడా మానవుడా. అవిభక్త కుటుంబీ, ఏకరక్త బంధు, మానవుడా మానవుడా. అనేక భాషలు మాట్లాడేవాడా, అనేక స్థలాల్లో తిరిగేవాడా, అనేక కాంతులు వెదజల్లేవాడా, సహృదయ, సదయ, సన్మార్గగామి, సముద్రాలు దాటేవాడా, ఎడారులు, పర్వతాలు గడిచేవాడా, ఆకాశాలను వెతికేవాడా, నక్షత్రాలు శోధించేవాడా, పిపాసి, తపస్వి, వంతెనలు నిర్మించేవాడా, వైద్యశాలలు, వస్తు ప్రదర్శనశాలలు, గ్రంథాగారాలు, పరిశ్రమాలయాలు, ధూమశకటాలు, నౌకలు, విమానాలు నిర్మించేవాడా, దూరదృష్టి, దూరశ్రవణ శక్తులు సాధించినవాడా, మానవుడా మానవుడా. రసైక జీవి, కవి, నటుడా, శిల్పాచారి, గాన కళాకోవిదుడా, వేదాంతి, విజ్ఞానధని, భావధుని, దుఃఖమయ, దయాళు, పరదుఃఖ సహనశీలి, చీమను కూడా చంపడానికి చేతులు రానివాడా, బుద్ధమూర్తి, జీసే, సంగపశు, శ్రమైక జీవి, శరీర పరిశ్రుతుడా, కర్మవర్ష ప్రయోధుడా, రక్తకణ సమిష్టి కుటుంబి, కష్టజీవి, కార్మికుడా, మానవుడా, కూలి, మాలి, రైతు, గుడిసెలో బ్రతికేవాడా, గంజినీళ్లు తాగి కాలం గడిపేవాడా, కడుపుడు సంతానం కలిగినవాడా, ఆకలి కన్ను మానవుడా, తిరగబడేవాడా, ప్రశ్నించేవాడా, అన్యాయాలకు ఆహుతి కావడానికి జంకనివాడా, ఖైదీ, రౌడీ, కూనీకోర్, మానవుడా మానవుడా. Sri Sri Mahaprasthanam Maanavudaa. రాశి చక్రగతుల్లో, రాత్రిందివాల పరిణామాలలో, బ్రహ్మాండ గోళాల పరిభ్రమణలలో, కల్పాంతాలకు పూర్వం కదలిక పొందిన పరమాణు సంకల్పంలో ప్రభావం పొందినవాడా మానవుడా మానవుడా. సౌందర్యం ఆరాధించేవాడా, కవితలో, శిల్పంలో, పురుగులో, పుష్పంలో, మెరుపులో, మేఘంలో సౌందర్యం ఆరాధించేవాడా, జీవించేవాడా, సుఖించేవాడా, దుఃఖించేవాడా, విహల్వుడా, వీరుడా, ప్రేమించేవాడా, వియోగి, యోగి, భోగి, త్యాగి, ఆలోచనలు పోయేవాడా, అనునిత్యం అన్వేషించేవాడా, చెట్టు, చెరువు, గట్టు, పుట్ట, ఆకాశంలో, సముద్రంలో అన్వేషించేవాడా, అశాంతుడా, పరాజయం ఎరగనివాడా, ఊర్ధ్వదృష్టి, మహామహుడా, మహాప్రయాణికుడా, మానవుడా మానవుడా. కాట్లాడుకునేవాడా, ఓర్వలేనివాడా, సంకుచిత స్వభావుడా, అయ్యో మానవుడా, ఓహో మానవుడా, ధర్మస్థాపనకు యుద్ధం చేసేవాడా, అన్యాయం భరించలేనివాడా, ఆదర్శజీవి, మహాత్మా, మానవుడా. ఆసియా, అమెరికా, యూరప్, ఆఫ్రికా, ఆస్ట్రేలియాలలో, సముద్ర ద్వీపాలలో, ప్రాంతాలలో, పట్టణాలలో, పల్లెల్లో ధనివో, దరిద్రుడివో, వృద్ధుడివో, యువకుడివో, తెల్లని, నల్లని, ఎర్రని, పచ్చని రంగు, బలవంతుడివో, బలహీనుడివో, బతికేవాడా, పాడేవాడా, మానవుడా మానవుడా.
అవిభక్త కుటుంబి, ఏకరక్త బంధు మానవుడా మానవుడా. అనేక భాషలు మాట్లాడేవాడా, అనేక స్థలాల్లో తిరిగేవాడా, అనేక కాంతులు వెదజల్లేవాడా, సహృదయ సదయ సన్మార్గగామి, సముద్రాలు దాటేవాడా, ఎడారులు పర్వతాలు గడిచేవాడా, ఆకాశాలు వెతికేవాడా, నక్షత్రాలను శోధించేవాడా, పిపాసి తపస్వి, వంతెలు నిర్మించినవాడా, వైద్యశాలలు, వస్తు ప్రదర్శనశాలలు, గ్రంథాగారాలు, పరిసరాలయాలు, ధూపశకటాలు, నౌకలు, విమానాలు నిర్మించినవాడా, దూరదృష్టి దూర శ్రవణ శక్తులు సాధించినవాడా మానవుడా మానవుడా. రసైక జీవి, కవి, నటుడా, శిల్పాచార్య, గాన కళాకోవిదుడా, వేదాంతి, విజ్ఞానధని, భావధుని, దుఃఖమయ దయాళు, పరదుఃఖ సహనశీలి, చీమను కూడా చంపడానికి చేతులు రానివాడా, బుద్ధమూర్తి, జీసస్, సంగపశు, శ్రమైక జీవి, శరీర పరివస్తుడా, ఘర్మవర్ష పయోధుడా, రక్తకణ సమిష్టి కుటుంబి, కష్టజీవి, కార్మికుడా మానవుడా, కూలి మాలి రైతు, గుడిసెలలో బతికేవాడా, గంజినీళ్లు తాగి కాలం గడిపేవాడా, కడిపిడి సంతానం కలిగినవాడా, ఆకలి కన్ను మానవుడా, తిరగబడేవాడా, ప్రశ్నించేవాడా, అన్యాయాలకు ఆది కావడానికైనా జంకనివాడా, ఖైదీ, రౌడీ, కూనీకోర్ మానవుడా మానవుడా.